జిల్లా కుప్పం నియోజకవర్గం ఉదయం ఐదు గంటల నుండి ఎన్టీఆర్ భరోసా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎన్టీఆర్ భరోసా పథకం క్రింద ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అందిస్తున్న సామాజిక పెన్షన్ను ఫిబ్రవరి ఒకటవ తారీఖు శనివారం తెల్లవారక ముందే కుప్పం పట్టణంలోని పదమూడు పద్నాలుగు పదిహేను వార్డులలో లబ్ధిదారులకు అందిస్తున్న కుప్పం నియోజకవర్గ టీడీపీ విస్తరణ విభాగ కమిటీ సభ్యులు కన్నన్ కొత్తపేట ఇన్చార్జ్ ముఖేష్ పదిహేనవ వార్డు ఇన్చార్జ్ సుకుమార్ స్థానిక టీడీపీ నాయకులు సుజీ మణి లోకేష్ ప్రసాద్ తదితర నాయకులతో పాటు సచివాలయ సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు సామాజిక పెన్షన్ తీసుకురావడం జరిగింది ఆపై ఎన్ని ప్రభుత్వాలు మారినా ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చినా ఈ పెన్షన్ గతంలో మనిషి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కొనసాగిన రెండు రెండు వందల రూపాయల పెన్షన్ ఉన్న పెన్షన్ను ఒక్కసారిగా రెండు వేల రూపాయలు పెంచి పెన్షన్ పెంచి పెంచినారు కానీ లాస్ట్ వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఒక మూడు వేల రూపాయలు పెన్షన్ అయ్యి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుతూ ఐదు సంవత్సరాలు ఆగిన జగన్ ప్రభుత్వం కన్నా ప్రస్తుతం ఈ ఈసారి చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన వెంటనే నాలుగు వేల రూపాయలు ఇస్తారని పెన్షన్ని ఒక్కసారిగా నాలుగు వేలు ఇస్తూ స్టార్టింగ్ ఫస్ట్ ఫస్ట్ పెన్షన్కే ఏడు వేల రూపాయలు మూడు వేలు కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చి ఇచ్చిన ఘనత ఒక చంద్రబాబు నాయుడుపై చెందుతుందని ఇలా పెన్షన్దారులు అవ్వ తాతలకు కానీ అక్కా చెల్లెలకు కానీ ఇతరులు పెన్షన్లు కానీ ఇప్పుడు వికలాంగులకి పదివేల రూపాయల పెన్షన్లు అందిస్తూ ప్రజను ఆదుకున్న ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని మనవి చేసుకుంటున్నాను దగ్గర ఇక్కడ చంద్రనా బండిని తుంచుని బయట స్కూల్ దేనికంటే కొంచెం ఉండదు అమ్మా మేము ఎన్టీఆర్ కాలేజ్ అన్నీ చూసుకుంటున్నాము అమ్మా అవునా ఒక వన్ అవర్ వస్తుందామాటికి 啊。Oh.